నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముప్పై ఏళ్ళు బాధ్యతను తీసుకొచ్చి ఇవాళ కళాకారులందరినీ నెత్తిన పెట్టి ఇక నుంచి మీకు నేనున్నా మీరు ముందుకు తీసుకుపోరని చెప్పేసి మనకు భరోసానిచ్చి మన వెన్నంటి నడిపిస్తున్నటువంటి మందకృష్ణన్న గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు చేసుకుంటున్నా. నేను నేను పాట కూడా ఎక్కువ ఏం పాడనన్నా, ఒక పల్లవి పాట వదిలిపెడతా. ఒక్కటే నేను చెప్పాలనుకుంటున్నా, అది మరి మీరు ఆ హామీ మీరు ఇస్తారా కృష్ణన్న ఇస్తారా అనేది నేను చెప్తా. ఎందుకంటే అన్నా, నేను ఇక్కడికి ధైర్యంగా రావడానికి ఏంటంటే నాకు ఉద్యోగం ఉంది ఏదో సారథుల కళాకారులల్లా. నేను మిట్టపల్లి సురేంద్ర అన్నను, భరతన్నను, విద్య రామదాస్ అన్నను వీళ్ళందరినీ చూసి కూడా వచ్చాను. వాళ్ళే పోతే నాది పోతుంది, వాళ్ళది ఉంటే నాది ఉంటది, పోదామన్నట్టుగానే నేను మొదటి నుంచి కూడా అట్లే వస్తున్నా, అదే ధైర్యంతో వస్తున్నా.
మల్లిక,
నాకు అన్న సోమనన్న ఎప్పటి అన్నా
కామ్రేడ్ మల్లిక, మా ఉద్యోగం విజయవంతంగా సోమన్నది, నాది, సందీప్ గారిది, ప్రసాద్ది, వాళ్ళకి మరి సమర్పించేసినాం. అయితే నీకు విషయం చెప్తా, ఇది మన ఆత్మ పోరాటం, మన అస్తిత్వ పోరాటం.
అన్నా
దీనికి నువ్వు ఉద్యోగానికి సంబంధం లేదు. మనం చేసేది రాజకీయం కాదు, ఓకేనా? ఇది పొలిటికల్ వేదిక మీద పాట పడతలేదు.
అన్నా ఆ కాదు కాదన్నా. అయితే నేను మొన్న అక్కడ మన ప్రెస్ క్లబ్ లో మన మీటింగ్ సమావేశం పెట్టుకున్నప్పుడు నేను ఇంటికి చేరుకోక ముందుకే నాకు ఫోన్ కాల్ వచ్చిందన్న, నువ్వు ఎందుకు ముందర కూర్చుంటున్నావు, ఎందుకు ముందర ఉంటున్నావు, నువ్వు పోరా, నీ ఉద్యోగాలు పోతాయి అని అంటే నేను అన్నకు మరీ మరీ చెప్పిన, అన్న మేము ఏ సీఎం గారిని తిట్టట్లేము, ఏ ప్రభుత్వాన్ని తిట్టట్లేము, ఏ పార్టీ వాళ్ళని తిట్టట్లేము, మాకున్నటువంటి హక్కులు మాకు కావాలి, మా జాతి కోసం మేము కొట్లాడుతున్నాం అని నేను తనతోటి నాకు తెలిసిన రీతిలో నేను చెప్పినా కూడా తను అదే వాదించి వాదించి సరే నేను దండం పెడతా ఇక చూద్దాం అనుకుంటా పెట్టేసిన.
ఈ చైతన్యం
ఇక నేను ఎందుకంటున్నంటే చాలా మంది కళాకారులు రావట్లేరన్నా, మీరు ఈ ధైర్యంతో తెగించి ముందుకు వచ్చినందుకు నిజంగా మీకు నేను శిరస్సు నుంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే మీకు ఉద్యోగం ఉందా లేదని పక్కకు పెడితే మీలాగా నాకు కూడా అయితే నేను కూడా మీరు బతికినట్టే నేను కూడా బతుకుతాను మీతోటి ఉండి మీ వెనక బతుకుతాను నేను చెప్తున్నాను, నాకు ఉద్యోగం అనట్లేను.
తప్పకుండా నేను మా తీసుకుపోతాం.
ఓకే, ఇప్పటి నుంచి కళాకారులందరూ కూడా కళాకారులందరూ కూడా ఖచ్చితంగా పైసలు గిసలు ఆశించొద్దు. ఇది మన జాతి మీటింగ్ కాబట్టి అక్క డబ్బులు మీ అందరూ చెప్తున్నాం. మన నల్గొండ అంజి గారు కూడా చెప్తారు పైసలు అడుగుతారు అని. ఇక్కడ పైసలు ఎవరికి రావు, ఇంటున్నా ఎవరికి ఇవ్వరు. మన కోసం మన బిడ్డల కోసం మనం కొట్లాడాలి, ఎక్కడికంటే అక్కడికి పోవాలి. తెలంగాణ ఉద్యమంలో చెమ్మున ఎగిరి దూకి మూడు నాలుగు రోజులు ఇచ్చిన కఠిన ఘోష కూడా ఇప్పలేరు. ఈ ఉద్యమానికి కూడా మనం అట్లే ఉండాలి. మీరందరూ రావాలని కోరుకుంటున్నా, మీరందరూ వస్తారని కూడా నేను అనుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగన్న. జై. ఎత్తర తల ఎత్తర కొత్తర తొడగొత్తర దగా పడ్డ మాదిగా గుండెకు తొలెత్తరా, దగా పడ్డ మాదిగా గుండెకు తొలెత్తరా, దగా పడ్డ మాదిగా. ఎత్తర తల ఎత్తర కొట్టర తొడగొట్టరా దగా పడ్డ మాదిగా గుండెకు పదునెట్టరా, దగా పడ్డ మాదిగా గుండెకు పదునెట్టరా, దగా పడ్డ మాదిగా దండు గట్టి మన మాదిగ దమ్మును చూపెట్టరా, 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 డప్పు గట్టి మన మాదిగ దమ్మును చూపెట్టరా, ఎత్తర తల ఎత్తర కొట్టర తొడగొట్టరా, దగా పడ్డ మాదిగా గుండెకు పదునెట్టరా, దగా పడ్డ మాదిగా గుండెకు పదునెట్టరా. మనం వెనకబడ్డాం కదా, అవునా? అందుకే మన పోరాటం. జై మాదిగొల్ల, అరే అరే మాదిగొల్ల, మాదిగొల్ల డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరేసి, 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 ఇచ్చిన హక్కుల వాటాలైన దక్కాలని జ్ఞానమందించిన బౌద్ధమైన రాకముందే, బౌద్ధమైన రాకముందే, బౌద్ధమైన రాకముందే, గడిగి శుద్ధి చేసి రోగాలను కట్టినోళ్ళ, పచ్చిన పసుల కాపు చేసి సమాజానికి మేలు చేసి, సమాజానికి మేలు చేసి, సమాజానికి మేలు చేసి, ఆలోచనకు పదును పెట్టి ఆరకట్టి తీసినోళ్ళ, ఆరకట్టి తీసినోళ్ళ, ఆరకట్టి తీసినోళ్ళ, సుధారులను తీసి పంచములారి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, సోమన్న గారికి మరొక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you అన్న.
పుల్లారావు గారు.